విశ్వాసము అంటే ఏంటి? బంగారము అన్నది అది అగ్ని కొలిమిలో వేయబడినప్పుడే ఒక రూపాన్ని తయారు చేసుకుంటుంది. ఎన్నో లక్షల విలువ చేసే స్థాయికి అది ఎదుగుతుంది. శిల ఒక రాయిగా ఉన్నప్పుడు అది శిల్పి చేత చెక్కబడినప్పుడే, మొల చేత కొట్టబడినప్పుడే ఒక రూపాన్ని పొందుకుని అది పూజించబడుతుంది. దేవుడు మన జీవితాన్ని కూడా కొన్నిసార్లు పరీక్షించడానికి, కొన్నిసార్లు మన జీవితం ద్వారా ఇతరులకు గుణపాఠం నేర్పించడానికి, కొన్నిసార్లు మనల్నే పరీక్షించి మరి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఆత్మీయ జీవితాన్ని ఇంకా పరిపక్వతలోనికి నడిపించడానికి కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు అనుమతిస్తూ ఉంటాడు. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని నీ నా జీవితంలో దేవుని కొరకు పరసంబంధమైన ఆత్మ జీవితాన్ని కాపాడుకునే వారంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the lord.